Welcome to Hanuramasfamily. Hi friends, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో Tasty Tasty Crispy Crispy ఉల్లి Bondalu ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేను, మా అక్క, మా వదిన ముగ్గురు కలిసి చేసాము. ఈ బోండాలకి కావాల్సిన పదార్థాలు మైదా పిండి, శనగపిండి, బియ్యం పిండి, తగినంత సాల్ట్, కొద్దిగా సోడా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. నూనె మర్చిపోయాను, మెయిన్ కావాల్సింది అదే కదా. చాలా సరదాగా హ్యాపీగా చేసాము అక్కడ. మా అక్క ఎక్కడుంటే అక్కడ ఫుల్ కామెడీ. ముందు ముందు వీడియోలలో మా అక్కని పరిచయం చేయిస్తాను. అందులో కొత్తిమీర కూడా వేసాము. వీటన్నింటినీ ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని బాగా వాటర్ వేసి కలుపుకోవాలి. మా అక్క వదిన వంటలు చాలా బాగా చేస్తారు. అంతా వాళ్ళే చేస్తున్నారు అక్కడ. మా అక్క అక్కడ ఇది ఇలా వెయ్యాలి, అది అలా వెయ్యాలని చెప్తుంది వీడియో తీసుకోవడానికి. వీడియో స్టార్టింగ్లో చూసినట్లయితే ఆ పిండి వేసే విధానాన్ని చూడండి. అది మా అక్క వేసింది ఆ విధంగా, దాన్ని చూస్తే అర్థమైపోతుంది మీకు. చాలా సరదాగా అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఉంటుంది. అక్కడ మా వదిన పిండి కలుపుతుంది. కొద్దిగా Bondalu వేసే విధంగా కలుపుకోవాలి వాటర్ వేసి. మీరు ట్రై చేయండి, చాలా బాగొచ్చింది Bondalu. చూడండి, ఆ విధంగా కలుపుకోవాలి. కరెక్ట్గా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ ఎక్కువ అయిపోయినా వేయడానికి అవ్వదు అసలు. మన ఛానల్లో నేను hair care, baby care, cooking videos చేస్తున్నాను ప్రజెంటు. ఫ్యూచర్లో ఫన్నీ వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు బాబును పట్టుకొని చేయడానికి కుదరట్లేదు. కారం బోండాల కోసమే భలే ఉంది. నాకు కారం అంటే చాలా ఇష్టము, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేను వేస్తున్నాను Bondalu అక్కడ. నేను కొన్ని వేశాను, మిగిలినటువన్నీ మా వదిన వేశారు. ఇంకోసారి మా అక్కతో వీడియోస్ చేసినప్పుడు రియల్ వాయిసే వినిపిస్తాను, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా. ఈ వీడియో చివరిలో కూడా ఎంత కామెడీ చేసిందో చూడండి. Easy నే ఈ రెసిపీ. మీకు ఏం తోచినప్పుడు దీన్ని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. అప్పటికప్పుడికే ఇంట్లో ఉండే వాటితో చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇక్కడ మా అక్క కామెడీ చూడండి ఒకసారి.
నవ్వకుండా చేయాలి. తినేసి టన్ను. చెయ్యి టనిమే అన్నగా ఇటు కాదు, ఇటు అనలేవా?
అబ్బే, ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెయిన్.
ఇట్టనిమే.
ఫైనల్గా మా అక్క ఈ పిక్ అయితే తీసింది. Okay, bye, thank you for watching.